ప్రకాశం జిల్లా గిద్దలూరులో కలెక్టర్ తమిమ్ అన్సారియా పర్యటించారు. ముందుగా బాలసదనం తనిఖీ చేసి తర్వాత సీతారామ కళ్యాణ మండపంలో పీపుల్ పార్ట్నర్స్ పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా సంబంధిత అధికారులు సిబ్బందితో కలెక్టర్ సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. సీఎం చంద్రబాబు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు కార్యక్రమంలో భాగంగా పీపుల్ పార్ట్నర్స్ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు రూపకల్పన చేసినట్లుగా కలెక్టర్ తమిమ్ అన్సారియా, ఎమ్మెల్యే అశోక్ రెడ్డి తెలిపారు. తమ ప్రాంతంలో పదివేలకు పైగా బంగారు కుటుంబాలను తమ నియోజకవర్గంలో గుర్తించినట్లుగా ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. అట్టడుగు వర్గాలకు చెందిన వారిని దత్తత తీసుకుని వారికి సలహాలు సూచనలు వారి బాగోగులను చూసుకోవాల్సిన బాధ్యతపై స్థాయిలో ఉన్నవారికి ఎంతైనా అవసరం ఉందని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. రాబో రోజుల్లో రాష్ట్రంలో ఎవరూ పేదవారు ఉండకూడదనే ఆలోచనలతో సీఎం చంద్రబాబు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్టు కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడు వారు ఇంటికి వెళ్తారు?
ఒకటే కరెక్టా? ఓకే.
మీరు మీరు చేసుకున్నారా?
పక్కనే మేడం, కాంపౌండ్ వాళ్ళు.
మార్నింగ్ ఏం తిన్నారు? ఆ, మీరు గుడ్డు తినలేదు కదా?
నిజాలు చెప్పండి.
మీరందరూ ఇక్కడ ఉంటే వాళ్ళు చెప్తారు. ఏదైనా నాకు చెప్పాలా? కావాలా? ఏం లేదు.
గిద్దలూరు మున్సిపాలిటీ నుంచి మన ఆ, మండల లెవెల్ ఆఫీసర్లు, గ్రామ పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, అదేవిధంగా ఇది కాదు సాగాలి. అదేవిధంగా కొంతమంది కూడా డౌట్లు వస్తున్నాయి. ఆ డౌట్లు కూడా మీకు ఆ మార్గదర్శనం కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అడాప్ట్ చేసుకున్న వాళ్ళు జీవితాంతం పోసి ఆ దా- ఆ దానికి సంబంధించిన అన్ని కూడా మీకు ఈ డౌట్.
జిల్లా కలెక్టర్ గారు.
మనం అడాప్షన్ తీసుకున్నప్పుడు ఆ, ఎన్ని సంవత్సరం వరకు మనము హెల్ప్ చేయాలి, మిడిల్లో ఎవరు ఎప్పుడైనా అది ఆపేస్తే ఏదైనా యాక్షన్ తీసుకుంటారా మన పైన, ఇది ఏదైనా ఒక కమిట్మెంటా, ఇది ఒక బైండింగ్ అని రకరకాల క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ప్యూర్లీ వాలంటరీ. ఎవరైనా మార్గదర్శి ఇప్పుడు అడాప్షన్ తీసుకున్న తర్వాత after some years if they are not able to contribute, if they are not able to continue, వారు ఈ ప్రోగ్రామ్ నుంచి బయటికి వెళ్ళవచ్చు. Another some other బాల సరే ఏం లేదు, పూర్తిగా ఇది వాలంటరీ ప్రోగ్రామ్. సో ఇది ఈ పాయింట్ కూడా అందరికీ కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా అందరు ఎంప్లాయీస్, అదేవిధంగా ప్రజలు కూడా ఈ ప్రోగ్రామ్ గురించి ఎక్కువ ఒక అవగాహన రావడానికి కాన్స్టిట్యున్సీ వైజ్ మీటింగ్ ఏర్పాటు చేసి, అదేవిధంగా మండల్ లెవెల్ మీటింగ్ పెట్టి కూడా చెప్పడం జరుగుతున్నది. ఆగస్ట్ ఫిఫ్టీన్ లోపల మనకు ఏదైతే మనం ఐడెంటిఫై చేసి ఉన్న బంగారు కుటుంబాలందరినీ కూడా అడాప్షన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
ఇప్పుడే పీ ఫోర్ అనేటువంటి కార్యక్రమం మీద మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లాలో ఉన్నటువంటి అన్ని హెడ్ ఆఫ్ the department సంబంధించిన అధికారులందరూ కూడా, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి అధికారులు, మండల అధికారులు, అలాగే నియోజకవర్గంలోని ప్రముఖులు, రాజకీయ రాజకీయేతర నేతలందరూ కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ లక్ష్యంతో అయితే పీ ఫోర్ విధానాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటిది ఆలోచన చేశారో, ఆయన యొక్క లక్ష్యానికి, ఆయన విధానానికి అనుగుణంగా నియోజకవర్గంలో పీ ఫోర్లో ఏదైతే సమాజంలో అట్టడుగున్నటువంటి ఇరవై శాతం మందిని, సమాజంలో పై స్థాయిలో ఉన్నటువంటి పది శాతం మంది మార్గదర్శకులుగా వారుండడంతో పాటు బంగారు కుటుంబాలని అడాప్షన్ తీసుకునేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను, నేను మా ప్రాంతంలో వెనుకబడినటువంటి ప్రాంతమే మేము ఒప్పుకుంటాం ఇక్కడ. అయితే ఏదైతే ఇతరులకి అట్టడుగున ఉన్నటువంటి వర్గాల ప్రజలకి తోడ్పాటును అందించేటువంటి విషయంలో మేము వెనుకబాటుతనంతో లేము. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఒకవైపు వారికి సహాయాన్ని అందించడము, సలహాలు అందించడము, ప్రభుత్వ విధానం ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆలోచనకు అనుగుణంగా మేము తీసుకెళ్తామని తెలియజేస్తూ, రాబో రోజులలో జిల్లాలో ఏదైతే ఒక ఐడెంటిఫై చేశారో మా నియోజకవర్గంలో పదివేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కుటుంబాలని, బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేశారు. ఇందులో ఒక విషయం కూడా ముఖ్యంగా చెప్పవలసింది ఉంది. సైంట్ అనేటువంటి ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి మనకి డాక్టర్ బివి మోహన్ రెడ్డి గారు. ఆయన మా ప్రాంతవాసి, ప్రముఖ పారిశ్రామికవేత్తగా ఉండడంతో పాటు బేస్తవారిపేట మండలం మోక్షగుండం వారి స్వగ్రామం. నాకు ఒకరోజు నాకు వారు ఫోన్ చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి వారికి పిలిచి, నేను ఈ విధమైనటువంటి విధానాన్ని నేను తీసుకున్నాను, మీరు కూడా కొన్ని కుటుంబాలను అడాప్షన్ తీసుకోవాలని చెప్పిన మీదట వారు నాతో చెప్పినటువంటి విషయం, బేస్తవారిపేట మండలంలో ఉన్నటువంటి ఎన్ని కుటుంబాలైతే ఉన్నా వాటన్నిటిని నేను దత్తతకు తీసుకుంటాను వారు చెప్పడం నిజంగా ఈ సందర్భంగా నేను గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగానే కాకుండా మా నియోజకవర్గ ప్రజల తరపున కూడా వారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఈ సందర్భంగా. కారణం ఏమిటంటే, సంపద మనము సంపాదిస్తాం, కానీ ఆ సంపదని ఎవరైతే అట్టడుగు వర్గాల ప్రజలకు పంచినప్పుడు కలిగేటువంటి ఆనందం అనేటువంటిది అటువంటి దాతృత్వం కలిగినటువంటి మనుషులకే తెలుస్తుందని నేను తెలియజేస్తూ, రాబో రోజులలో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోతానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.